Hello, welcome to Maguva collections. ఇక్కడ ఆరెంజ్ కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకొని నీట్గా ఒక గాజు తీసుకొని చుట్టుకుంటూ వచ్చామండి. ఇలాగే వన్ కట్ బ్యాండిల్ మీద కూడా నీట్గా చుట్టామండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఫోర్ కట్ బ్యాండిల్ మీద కూడా ఇలాగే నీట్గా చుట్టుకుంటూ వచ్చామండి. చూపిస్తున్న విధంగా వన్ కట్ బ్యాండిల్ ఉంది కదండి, దానికి గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకొని నీట్గా ఇప్పుడు ఇక్కడ చూసే విధంగా వరుసగా దానికి సరిపోయే అంతా తీసుకొని కట్ చేసుకున్నామండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే ఏదైతే ఉందో అది గమ్ పెట్టి నీట్గా అతికించిన తర్వాత లాస్ట్లో కార్నర్లో అటు ఇటు సేమ్ అలాగే అతికించి ముడి పెట్టుకోవాలండి. ముడి పెట్టుకొని గమ్ పెట్టి నీట్గా కనిపించకుండా అతికించాలి. అడ్డంగా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు సైడ్లో తీసుకొని దాన్ని కూడా ముడి వేసుకోవాలండి. గోల్డ్ది ఏదైతే ఉందో ఆ దారాన్ని వీడియోలో క్లారిటీగా చూస్తే అర్థమవుతుందండి మేము ఎలా వేస్తున్నామో. చూసి చూసి సేమ్ అలాగే వేసుకుంటూ వెళ్ళండి. దారం ఏదైతుందో అది నీట్గా తిప్పుకుంటూ వెళ్ళండి. గాజుకి ఇలా ఫోర్ సైడ్స్ సేమ్ ఇలాగే వేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న కుందెన్స్ ఉన్నాయి కదా అండి, వాటికి గమ్ము పెట్టి I shape ఉన్నాయండి. అవి నీట్గా ఫ్లవర్ మోడల్ అతికించాలి. అతికించిన తర్వాత లాస్ట్లో ఒక చిన్న ఇలా ఫైవ్ కుందెన్స్ అతికించాలండి. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి స్క్వేర్ షేప్ ఉన్నది కూడా అతికించామండి కింద లాస్ట్లో. అలాగే ఇంకో బ్యాండిల్ మీద బాల్ చైన్ తీసుకొని నీట్గా గమ్ పెట్టి అతికించామండి. అతికించిన తర్వాత వరుసగా I shape ఉన్న కుందెన్స్ తీసుకొని one by one left right అతికించుకుంటూ వెళ్ళామండి. ఇంకోటి కూడా సిల్క్ థ్రెడ్ బ్యాండిల్స్ ఉంది కదండి, దానిపైన స్క్వేర్ షేప్ ఉన్న కుందెన్స్ తీసుకొని నీట్గా నీట్గా అతికించుకుంటూ వెళ్ళామండి. గోల్డ్ను ఆరెంజ్ కలిపి మిక్స్డ్ చేసామండి. గాజులు ఎలా ఉన్నాయో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి maguva collections.